ప్రపంచ క్రైస్తవులైన వారులారా, మీ అందరికీ ఈ రాత్రి కాలమున శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నేను నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. దేవుని జనులైన వారులారా, ఈరోజు నేను ఏమి చెప్పాలని కోరుకున్నాను అంటే, జీవాత్మైన నరులైన మీ గురించి మీకు గుర్తు చేసి మీరు ఎలాగ జీవించాలో అని నేను మీకు చెప్పాలనుకున్నాను. దేవుని జనులైన వార్లరా, నేను చెప్పే ప్రతిదీ కూడా నా సొంత మాటలు కానే కాదు. మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన యెహోవా దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులన్నీ నేను మీకు చెప్తున్నాను. మీ గురించి నాకేమైతే చెప్పాడో వాటినే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటలు కానే కాదు. దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్న తర్వాత నాతో ఎలాగ మాట్లాడుతున్నాడు అంటే, దేవుడు తన పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి తన నోటి నుండి మాట పలికి మాట్లాడకుండా, తన నోరు తెరవకుండా తన రెండు పెదాల నుండి సన్నని స్వరాలను భూలోకానికి పంపి, భూలోకంలో జీవిస్తున్న నా వద్దకు పంపి ఆ స్వరాలతోనే నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ప్ర ప్రవక్తలను, నాయకులను కూడా ఎంచుకున్నప్పుడు వారితో కూడా అలాగే మాట్లాడాడు ఉన్నవాడు అయిన యెహోవా దేవుడు. ఈ సంగతులన్నీ కూడా నాకు ఎలాగ తెలుసు అంటే దేవుడే చెప్పాడు. నేను నా నోరు తెరిచి నేను ఎంచుకున్న ప్రవక్తలతో, నాయకులతో మాట్లాడను. నేను నా నోరు తెరిచి మాట పలికితే సృష్టి కలుగుతుంది. అందుకే నేను నా నోరు తెరిచి ఎవరితో కూడా మాట్లాడను. నేను ఎంచుకున్న ప్రవక్తలతో, నాయకులతో నా రెండు పెదాల నుండి స్వరాలను వారి వద్దకు పంపుతూ నా రాజ్యం నుంచి ఆ స్వరాలతోనే నేను మాట్లాడతాను. వారితో మాట్లాడిన రీతిగానే ఇప్పుడు నీతో కూడా నేను మాట్లాడుతున్నాను అని దేవుడు చెప్పాడు. ఈ సంగతులను మీరు తెలుసుకోండి దేవుని జనులైన వారులారా. దేవుని జనులైన వారులారా, మన ఆది తండ్రి అయిన దేవుడు ఆదాముని దేవుడు ఎలాగ సృష్టించాడు అంటే, తడిసిన నేలమన్ను తీసుకొని తన రెండు వేళ్లతో ఆదాముని సృష్టించాడు, తన చేతులలో చెక్కుకున్నాడు. మరి ఆదాము రక్తమాంసనరుడిగా మట్టి శరీరం మట్టి శరీరూపి అయిన ఆదాము రక్తమాంస నరుడిగా జీవము లేని వాడిగా నేల మీద పడున్నాడు. పడున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే తన నోటి నుండి జీవము గల దేవుడిగా ఉండి దేవుడు జీవము గల దేవుడిగా తన నోటి నుండి జీవవాయువుని ఆదాము నాసికారంధ్రంలోకి ఊదినప్పుడు ఆ జీవవాయువు కాస్త జీవించు ఆత్మైన ఆదాముగా మారాడు. జీవాత్మగా అయిన ఆదాముగా మారాడు. నరుడను దేవుడు జీవాత్మ అయిన నరుడిగా చేశాడు. అంటే దాని అర్థం ఏమిటంటే రక్తమాంస నరుడిగా ఉన్న ఆదాము జీవాత్మగా కూడా మారాడు అని అర్థము. మరి అక్కడ జీవితం ఎవరికి ఇచ్చాడు అంటే దేవుడు రక్తమాంస నరుడైన ఆదాముకి ఇచ్చాడా అంటే కానే కాదు. ఎందుకంటే రక్తమాంస నరుడైన ఆదాముకి ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. మరి జీవితాన్ని ఎవరికి ఇచ్చాడు అంటే జీవాత్మైన నరుడిగా ఉండ ఆదాముకి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. ఎందుకంటే జీవాత్మగా ఉండ ఆదాము తన శరీరంలోని తన రక్తమాంస శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఆ శరీరాన్ని బ్రతికిస్తూ ఉన్నాడు. ఆ శరీరంలో ఉండి తనే జీవిస్తూ ఉన్నాడని తెలుసుకోవాలి అన్నాడు ఆదాము. మన ఆది తండ్రి అయిన ఆదాము. ఆదాము నుండి కూడా ఆదాము మన ఆది తండ్రి అయిన ఆదాము జీవాత్మగా ఉండ తనను తాను తెలుసుకోలేదు, తనను తాను గుర్తించుకోలేదు. జీవాత్మ అయిన ఆదాముగా ఆదామే తన రక్తమాంస శరీరంలో ఉండి జీవిస్తున్నాను అని తనను తాను తెలుసుకోలేదు. దేనికి అంటే కంటికి కనపడలేదు కనుక జీవాత్మగా ఉండ తనను తాను చూసుకోలేకపోయాడు, అందుకే కంటికి కనపడలేదు. అలాగే ఆదాము నుంచి ఆదాము అప్పుడు ఏం చేశాడంటే కంటి కనపడే శరీరం కోసమే పాపం చేశాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. ఆ అతిక్రమణ ఎవరిదిగా కానొచ్చిందంటే దేవుని ముందు రక్తమాంసనరుడిగా ఆదాము చేసినట్టుగానే కనపడలేదు, జీవాత్మ అయిన ఆదాము చేసినట్టుగానే దేవుని ముందు కనపడింది. ఆదాము తన రక్తమాంసనరుడిగా తను తాను గుర్తించుకొని శరీరం కోసమే పాపం చేసినందుకు దేవుడు ఆదాము అవ్వలను శపించాడు, రక్తమాంసనరులుగానే శపించాడు. జీవాత్మగా ఉన్న వారిని కూడా వారిని తగిన సమయం చూసి తగిన శిక్ష వేశాడు. అలాగా ఆదాము నుండి ఇప్పుడు వరకు జీవిస్తున్న తరాలు ఇన్ని తరాలు వచ్చాయి. ఈ ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన తరాలు అందరిలో అన్ని తరాలలో కూడా జీవించిన నరులైన వాళ్ళు ఎలాగ జీవించారు అంటే జీవాత్మగా ఉండ వారిని వారు మరిచిపోయారు.
ఆదాముని దేవుడు ఎలాగైతే జీవాత్మగా చేశాడో అలాగే ప్రతి నరుడిని కూడా ఆదాము సంతానమైన లోకమానవాళి అందరినీ కూడా జీవాత్మైన నరులుగానే దేవుడు సృష్టించాడు. జీవాత్మైన నరులుగానే వారిని చేశాడు. జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. రక్తమాంస నరులుగా ఉన్న నరులకు జీవితాన్ని ఇవ్వలేదు. రక్తమాంస నరులుగా ఉండ నరులకు దేవుడిచ్చింది ఏమిటి అంటే ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. మరి జీవితం ఆ రక్తం, ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను తీర్చుకోవటము జీవితమా అంటే జీవితము కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా శరీరానికి ఉండ అవసరతలను తీర్చుకోవటము జీవితము కానే కాదు. మరి జీవితాన్ని ఎవరికి ఇచ్చాడంటే జీవాత్మైన నరులకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. జీవితాన్ని ఇచ్చాడు కానీ ఏ అవసరతలను కల్పించలేదు, ఏ కోరికలను, ఏ ఫీలింగ్స్ని కూడా కల్పించలేదు. జీవాత్మ ఉన్న నరులను దేవుడు ఎలాగ సృష్టించాడంటే ఈ లోకంలో కూడా ఏమీ ఉపయోగపడని వారిగా సృష్టించాడు. ఈ లోకానికి సంబంధించిన ఏది కూడా వారికి ఉపయోగపడని రీతిగానే జీవాత్మైన నరులను సృష్టించాడు. అలాగే ఎందుకు సృష్టించాడంటే దేవుడు ఈ లోకంలో జీవాత్మైన నరులు నరులను తన కోసమే, తన ఆనందం కోసమే జీవింపు చేయాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే వారు తన చిత్తానుసారంగా జీవించిన తర్వాత వారందరినీ కూడా తన రాజ్యానికి తీసుకొని తన రాజ్యంలో కావలసిన సమస్తాన్ని ఇచ్చి అక్కడ జీవింపు చేయాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే జీవాత్మైన నరులకు ఏ అవసరతను ఇవ్వలేదు. ఈ లోకంలో వాళ్ళు ఏమీ లేని దీనులుగానే ఉన్నారు. జీవాత్మైన నరులు ఈ లోకంలో కూడా ఏమీ లేని దీనులైన వాళ్ళు వాళ్ళ రక్తమాంస శరీరానికి కావలసిన వాటన్నిటినీ సంపాదించుకున్నప్పుడు ఆ రక్తమాంస శరీరానికి సంబంధించిన ఏది కూడా వారికి ఉపయోగపడని రీతిగానే దేవుడు చేశాడు, దీనులుగానే చేశాడు. ఎందుకంటే వారిని వారు దీనులుగా గుర్తించుకొని తన ముందు మొరపెట్టుకుంటూ దీనులుగా జీవి జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అలాగా ఎవరినైతే దీను ఎవరైతే దీనులుగా జీవిస్తూ దేవుని చిత్తానుసారంగా జీవించారో వారిని తన పరలోక రాజ్యానికి తీసుకున్నాడు. మరి దేవుని ముందు జీవి జీవాత్మ నరులు జీవి జీవితాన్నిచ్చాడు దేవుడు. జీవాత్మ అయిన నరులకు మాత్రమే జీవితాన్నిచ్చాడు. రక్తమాంస నరులకు ఎవరికి కూడా జీవితాన్ని ఇవ్వలేదు దేవుడు. అది ఎలాగో మీకు వివరంగా చెప్తూ ఉంటాను.
జీవాత్మైన నరులైన మీరు మీ శరీరంలో ఉండటం వలన మీకు ఏ రూపము లేదు. కానీ జీవాత్మైన మీరే మీ శరీరంలో ఉండి మీ శరీరాన్ని బ్రతికిస్తూ మీ శరీరానికి కావాల్సిన అవసరతలు కావాల్సిన వాటిని మీరే సంపాదిస్తున్నట్టుగాను దేవుని ముందు కనపడుతుంది. మీ మాటల ద్వారా జీవాత్మైన మీరే మీ మాటల ద్వారా, మీ క్రియల ద్వారా, మీ చూపుల ద్వారా బయటకు జీవిస్తున్నట్టుగానే దేవుని కనపడుతుంది. మీరు మీ శరీరాన్ని కొండ కళ్ళను ఉపయోగించుకుంటూ మీరు చూస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. మీరు మీ శరీరాన్ని కొండ నోటిని ఉపయోగించుకుంటూ మాట్లాడుతున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. మీరు మీ శరీరాన్ని కొండ కాళ్ళు చేతులను ఉపయోగించుకుంటూ నడుస్తూ పనులు చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. ఇలాగా ఆదాము అవ్వల నుండి ఈ తరంలో ఉండ జీవిస్తున్న నరులు అన్ని తరాలలో కూడా ఇలాగే దేవుని ముందు కనబడుతుంది. దేనికి అంటే దేవుడు జీవాత్మైన నరులు మాత్రమే జీవించడానికి సృష్టించాడు. మరి జీవాత్మైన నరులైన వాళ్ళు వారిని వారిని మరిచిపోయి, వాళ్ళు ఉండామనే సంగతిని మర్చిపోయి, వాళ్ళు తమ శరీరాన్ని బ్రతికిస్తున్నామనే సంగతిని మర్చిపోయి రక్తమాంస నరులుగానే వారిని వారిని గుర్తించుకుంటూ రక్తమాంస శరీరాన్ని కూడా అవసరతలు కావాల్సిన వాటిని లోకం నుండి సంపాదించుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని ముందు ఎలాగ కనబడుతుందంటే జీవాత్మైన నరులే వాళ్ళ రక్తమాంస శరీరంలో ఉండి వాళ్ళ శరీరాన్ని బ్రతికిస్తూ శరీరానికి కావాల్సిన వాటన్నిటిని జీవాత్మైన నరులే సంపాదిస్తూ ఉన్నారు అని దేవుని ముందు కనబడుతుంది. అప్పుడు దేవుని ముందు ఇంకా ఎలాగ కనబడుతుందంటే జీవాత్మ గుండా వారిని వారిని మర్చిపోయి రక్తమాంస నరులుగానే జీవించి చనిపోయినప్పుడు దేవుని ముందు ఎలా కనబడుతుందంటే జీవాత్మైన నరులకు ఈ లోకంలో జీవితం సరిపోలేదని కనబడుతుంది. జీవాత్మైన నరులకు ఈ లోకంలో కోరికలు తీరలేదని దేవుని ముందు కనబడుతుంది. అందుకే కోరికలు తీర్చుకోవటానికి, తీరని కోరికలను తీర్చుకోవటానికి, చాలని ఆశలు తీర్చుకోవటానికి జీవాత్మైన నరులను తన రాజ్యానికి తీసుకోకుండా ఈ భూలోకంలోనే ఉంచుతున్నాడు కొందరిని. ఈ భూలోకంలో వారు ఉండటం వలన వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఎక్కడైతే పూడ్చిపెట్టారో అక్కడ సమాధి మధ్యకి వెళ్ళి వారి సమాధి మీదనే పండుకుంటూ ఉంటారు, అక్కడే జీవిస్తూ ఉంటారు. దేనికి అంటే వాళ్ళ సొంత శరీరం మీద ప్రేమ చావక, ఆ శరీరం మీద ఆశలు చావక వారి శరీరాన్ని పూడ్చిపెట్టినా వారి సమాధి మీదనే పండుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ వాళ్ళకి శరీరం లేదు కనుక వాళ్ళ శరీరాన్ని బయటకు తీసుకొని శరీరంలో ప్రవేశించి జీవించాలని కోరుకున్నా కూడా వాళ్ళు వాళ్ళ శరీరాన్ని సమాధిలో నుండి బయటకు తీసి వాళ్ళు వాళ్ళ శరీరంలోకి ప్రవేశించలేరు. అందుకే ఆ అపవిత్రాత్మలుగా మారిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మనుషుల మధ్యకి వచ్చి వారి కుటుంబంలోకి వచ్చి వాళ్ళ కుటుంబంలో కొత్తగా పుట్టిన నూతనంగా పుట్టిన శిశువులోకి ప్రవేశించి ఆ శిశువుల శరీరాన్ని తమ శరీరకంగా అనుకొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఇంకా ఊర్లలోకి వచ్చి వీధుల వెంబటి తిరుగుతూ వీధులలో వారు సంచరిస్తూ ఉన్నప్పుడు గాలిలో వీధులలో వారికి నచ్చిన వారిని ఎంచుకొని వారి శరీరంలోకి ప్రవేశించి వారి సొంత తెలివితేటలతో వారి సొంత మనస్తత్వంతో జీవిస్తూ ఉంటారు. జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. జీవాత్మైన వాళ్ళు ఇలాగా అపవిత్రాత్మగా మారి ఇలా జీవిస్తూ ఉంటారు. దేవుడు అలాగ ఎందుకు ఎంచుతున్నాడంటే రక్తమాంస నరులకు జీవితాన్ని ఇవ్వలేదు కనుక, జీవాత్మైన వారికి మాత్రమే జీవితాన్ని ఇచ్చాడు కనుక జీవాత్మైన నరులే వాళ్ళ శరీరం కోసం జీవిస్తున్నారని దేవుని ముందు కనబడుతుంది. అందుకే కోరికలు తీరలేదని, ఆశలు తీరలేదని కనపడుతుంది. అందుకే జీవాత్మైన నరులు పాపం చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది కనుక వారిని తన రాజ్యానికి తీసుకోవటం లేదు. వారిని అపవిత్రాత్మగా మారిన వారిని దేవుడు ఈ లోకంలోనే ఉంచుతున్నాడు. ఈ లోకంలో ఉండటం వల్ల వాళ్ళు అపవిత్రాత్మగా మారి మనుషులలోకి ప్రవేశించి వారి జీవితాన్ని పోలిన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఇంకా అపవిత్రాత్మగా మారిన వారు ఎవరైతే వాళ్ళు శరీరంలో ఉండి ఈ భూమి మీద జీవిస్తున్న కాలంలో దేవునికి ఎక్కువగా కోపాన్ని తెప్పించిన రీతిగా జీవించినప్పుడు వారిని నరకానికి పంపి అక్కడ అగ్నిలో కాలుస్తూ ఉంటాడు, శిక్షిస్తూ ఉంటాడు, వారిని భరాయించలేని శిక్షలను వేస్తూ ఉంటాడు దేవుడు. అవును, జీవాత్మ నరులను శిక్షిస్తూ ఉంటారు దేవుడు. ఎందుకంటే రక్తమాంస నరులైన వాళ్ళు వారిలో వారి శరీరంలో ఉండ జీవాత్మగా ఉండ వారిని వారిని మరిచిపోయి కేవలము రక్తమాంస నరులుగా చూసుకుంటూ శరీరం కోసమే పాపాలు చేస్తే ఆ పాపాలన్నీ కూడా ఎవరు చేసినట్టుగా కనబడుతుందంటే జీవాత్మైన నరులు పాపం చేసినట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. అందుకే జీవాత్మైన నరులను మాత్రమే అపవిత్రాత్మగా మారుస్తున్నాడు దేవుడు, ఈ లోకంలోనే ఉంచుతున్నాడు. జీవాత్మైన నరులను మాత్రమే నరకానికి పంపుతున్నాడు దేవుడు, అక్కడ శిక్షిస్తూ ఉంటున్నాడు అని నేను మీకు చెబుతున్నాను. ఇలాగ ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఆదాము అవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన తరాలు అన్నింటిలో కూడా ఇలాగే జీవిస్తూ ఉన్నారు నరులైన వాళ్ళు. దేనికంటే జీవాత్మైన వారికి మాత్రమే జీవితాన్ని ఇచ్చాడని మనుషులైన వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన మానవాళి అందరూ కూడా జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చారని తెలుసుకోలేకపోతున్నారని, కేవలము వారి కంటికి కనబడే రక్తమాంస శరీరానికి కావలసిన అవసరతలకు కావలసిన వాటిని సంపాదించుకోవటమే జీవితం గురించి జీవిస్తున్నారని, రక్తమాంసనరులుగా మాత్రమే మేము ఉండామని అనుకుంటున్నారని, ఆత్మ మేము జీవించడానికి మాత్రమే ఉపయోగపడుతుందని అని అనుకుంటున్నారని దేవుడు చూసి కేవలము రక్తమాంస శరీరంగానే జీవిస్తూ, రక్తమాంస శరీరులుగానే జీవిస్తూ, శరీరం కోసం పాపాలు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు శిక్షిస్తున్నాడు, జీవాత్మ నరులను శిక్షిస్తున్నాడు, వారినే నరకానికి పంపుతూ ఉన్నాడు. అందుకే నరులైన వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు ఈ సంగతిని అని దేవుడు చూసి నన్ను ఎంచుకొని మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు నాకు ఎందుకు చెప్పాడంటే మీ మీద ప్రేమతోనే చెప్పాడు. జీవాత్మైన మీకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడని నాకు బయలుపరిచిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. రక్తమాంసనులైన మీకు జీవితాన్ని ఇవ్వలేదు, శరీర అవసరతలనే ఇచ్చాడు. ఆ అవసరతలను జీవాత్మైన మీరే మీ మాటల ద్వారా, మీ క్రియల ద్వారా కావ ఆ అవసరతలు కావలసిన వాటన్నిటినీ సంపాదించుకున్న తర్వాత, దేవుని చిత్తానుసారంగా సంపాదించుకున్న తర్వాత రక్తమాంసనరులుగా మీరు మారి రక్తమాంసనరులుగా మీ శరీర అవసరతలను తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించాడు. మరి ఇద్దరుగా మీరు ఎలాగ జీవించాలి? రక్తమాంసనరులుగా ఎలాగ జీవించాలి? మరి జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు కనుక్కొని ఎలాగ జీవించాలో ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఉదాహరణకు మీరు మీ తల్లిదండ్రుల ముందు మీ కుమారుడిగాను మీరు జీవిస్తూ ఉంటారు, కుమార్తెగాను మీరు జీవిస్తూ ఉంటారు. అదే మీ తోబుట్టువుల ముందు వారి అన్నగాను, వారి అక్కగాను, వారి చెల్లిగాను, వారి తమ్ముడుగాను జీవిస్తూ ఉంటారు. మీరే మీ స్నేహితుల ముందు వారి స్నేహితులుగాను మిమ్మల్ని మీరు స్నేహితులుగానే జీవిస్తూ ఉంటారు, స్నేహితులుగానే మాట్లాడుతూ ఉంటారు. ఇలాగా మీకున్న బంధాలతో ఒకరిగా ఉండ మీరే తమ్ముడుగాను, కుమారుడిగాను, అక్కగాను, చెల్లిగాను ఇలాగ అనేక బంధాలతో మీరు జీవిస్తూ ఉంటారు కనుక ఒక్కరిగా ఉండ మీరే మీరే జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు కనుక్కొని జీవాత్మగా ఉండ మీరు జీవించాలి. రక్తమాంసాలుగా మారి రక్తమాంసనులుగా కూడా మీ శరీర అవసరతలను తీర్చుకుంటూ ఉండాలి. రక్తమాంస శరీరాలుగా మీ కష్టపడుతూ, మీరు రక్తమాంస శరీరంగా కష్టపడుతూ శరీరానికి కావాల్సిన వాటిని సంపాదించుకుంటూ ఉండాలి. జీవాత్మగా ఆలోచిస్తూ, జీవాత్మగా జీవిస్తూ, జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు గుర్తించుకుంటూ దేవుని చిత్తానుసారంగా జీవించాలని దేవుడు నిర్ణయించాడు. ఇలాగ తెలుసుకోవాలి. ఇలాగా మీరు తెలుసుకోలేకపోతే ఏం జరిగిద్దంటే, మీ ఆది తల్లిదండ్రులైన ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన నరులు వలె వాళ్ళు ఏం చేశారంటే జీవాత్మగా ఉండే వారిని వారిని మరిచిపోయి రక్తమాంసనులుగా వారిని వారిని గుర్తించుకొని కేవలము కంటి కనబడే శారీరకంగానే వాళ్ళు ఉన్నారని గుర్తించుకొని శరీర అవసరతలకు కావలసిన వాటిని సంపాదించుకోవటమే జీవితంగా ఎంచి జీవించి పాపాలు చేసి చనిపోయారు. వారిలో కొందరిని దేవుడు ఇక్కడనే ఉంచాడు, వారినే అపవిత్రాత్మలుగా మార్చాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించినందుకు, దేవునికి వ్యతిరేకంగా జీవించినందుకు వారిని అపవిత్రాత్మలుగా మార్చారు దేవుడు. ఆ అపవిత్రాత్మల జీవితము ఎలాగుంటుందో మీకు తెలుసు, ఇప్పుడు చెప్పాను. అది కొంతమంది అపవిత్రాత్మలుగా మారిన వారిని దేవుడు నరకానికి పంపాడు. ఎందుకంటే వారు వారి శరీరంలో ఉండి మనుషులుగా ఈ జీ ఈ భూలోకంలో జీవిస్తున్న కాలంలో వారు పాపాలు చేసినందుకు, దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేసినందుకు వారిని నరకానికి పంపి అక్కడ భరాయించలేని శిక్షలను వేస్తూ ఉంటున్నాడు దేవుడు. జీవాత్మగా ఉండే వారు నరకంలో భరాయించలేని శిక్షలను పొందుకుంటూ ఉన్నారని దేవుడు చూసి వారి మీద జాలిపడి జీవాత్మగా ఉండే నరులైన వాళ్ళు తన ముందు ఎలాగ జీవించాలో, ఎలాగ జీవించకూడదో, జీవాత్మైన నరులుగా వాళ్ళు ఎలాగ ఉండాలో ఆ సంగతులన్నీ నాకు చెప్పాడు. నరులైన వాళ్ళు ఎలాగ జీవించాలని దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేనికంటే మిమ్మలను నరకం నుండి కాపాడాలని దేవుడు నిర్ణయించాడు. అవును, జీవాత్మైన నరులను నరులైన మీరు జీవి జీవిస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది కనుక మీరు పాపాలు చేసినందుకు దేవుడు నరకానికి పంపుతున్నాడు కనుక ఆ నరకం నుండి మిమ్మల్ని కాపాడాలి అని దేవుడు కోరుకొని దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుని ప్రజలైన వార్లరా, కనుక మీరు జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. మీ శరీరంలో జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ గుండా మీరే మీ శరీరంలో ఉండటం వలన మీ శరీరం బ్రతికి ఉంటుంది. మీ శరీరము బ్రతికుండ శరీరంతోనే జీవాత్మ గుండా మీరే మీ శరీరానికి ఉన్న కళ్ళను ఉపయోగించుకుంటూ మీరు చూస్తున్నట్టుగానే మీరు తెలుసుకోండి. జీవాత్మైన మీరే మీ నోటిని ఉపయోగించుకుంటూ, మీ రక్తమాంస శరీరానికి కూడా నోటిని ఉపయోగించుకుంటూ మీరే మాట్లాడుతున్నట్టుగానే ఎంచండి. మీ రక్తమాంస శరీరాన్ని ఉపయోగించుకుంటూ బయటికి క్రియలు చేస్తున్నట్టుగానే మీరు ఎంచండి. దేవుని ముందు ఇలాగే కనబడుతుంది. రక్తమాంసనాలుగా మీరు జీవిస్తున్నట్టుగా దేవుని ముందు కనబడదు. కనుక జీవాత్మైన మీరు జీవిస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. కనుక పాపాలు చేయమాకండి. మీ పూర్వీకులైన వారి వలె అపవిత్రులుగా మారమాకండి. సాతాను యొక్క జ్ఞానంతో, సాతాను యొక్క మనస్తత్వంతో మీరు జీవించమాకండి అని నేను మీకు చెప్తున్నాను. మీరు కనుక మీ రక్త మాంస శారీరకంగానే మిమ్మల్ని మీరు చూసుకుంటూ జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు మరిచిపోయి మీ పూర్వీకుల వలె జీవిస్తే ఏం జరిగిద్దంటే, లోకాధికారి అయిన సాతాను జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు మరిచిపోయారు కనుక, దేవుని కోసం జీవించటం లేదు కనుక సాతాను ఏం చేసిందంటే రక్తమాంసనాలుగా మిమ్మల్ని మీరు జీవిస్తున్నారని సాతాను తన తెలివితేటలను, దాని పాప జ్ఞానాన్ని, దాని పాప మనస్తత్వాన్ని, ఫీలింగ్స్ని అన్నిటినీ కూడా మీ శరీరంలో పంపి మీ శరీరంతోనే మిమ్మల్ని శరీరం కోసమే జీవింప చేస్తూ ఉంటుంది, శరీరం కోసమే మిమ్మల్ని పాపంలో పడవేస్తూ ఉంటుంది అని నేను మీకు చెప్తున్నాను. మీ శరీరము జీవాత్మ గుండా మీ చేతిలో ఒక సెల్ ఫోన్ లాగే ఉంది. అవును, మీరందరూ కూడా మీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లను ఎలాగైతే వాడుకుంటూ ఉంటారో మీరు జీవించటం కోసమని, అలాగే జీవాత్మ అయిన మీ చేతిలో మీ శరీరము ఒక సెల్ ఫోన్ లాగే ఉంది. మీ శరీరాన్ని దేనికోసం వాడుకుంటే దానికోసమే మీకు ఉపయోగపడుతుంది. ఎలాగ వాడుకుంటే అలాగా మీకు ఉపయోగపడుతుంది మీ రక్తమాంస శరీరము అని నేను మీకు చెప్తున్నాను. మీకు మేలుకరమైన దేవుడు శరీరాన్ని ఇచ్చాడు. జీవాత్మైన మీకు దేవుడు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు, రక్తమాంస శరీరాన్ని ఇచ్చాడు, మిమ్మల్ని పాపంలో పడివేయని శరీరాన్ని ఇచ్చాడు. మీరు సన్మార్గంలో జీవించడం కోసం ఉపయోగపడే శరీరాన్నే దేవుడిచ్చాడు. మరి జీవాత్మైన మీకు జీవితాన్ని ఇచ్చాడా దేవుడు అంటే ఇచ్చాడు. అది మీ వ్యక్తిగతంగా మీరు జీవించడానికి ఇచ్చిన జీవితము కానే కాదు. మరి ఎవరి కోసం జీవించడానికి జీవాత్మ గుండా మీకు దేవుడు జీవితాన్ని ఇచ్చాడంటే కేవలము తన కోసం జీవించాలని దేవుడు కోరుకొని జీవాత్మైన మీకు జీవితాన్ని ఇచ్చాడు. కేవలం మీరు దేవుని కోసం జీవించడానికి మాత్రమే దేవుడు మిమ్మల్ని సృష్టించాడు, జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు. కనుక దేవు మీరు దేవుని కోసం మాత్రమే జీవించాలి, దేవుని ఆనందం కోసం మాత్రమే మీరు జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను. అది ఎలాగో ఒక ఉదాహరణ చెప్తాను. మీ తల్లిదండ్రులైన వాళ్ళు మిమ్మల్ని కన్నప్పుడు వారు ఏం చేస్తారంటే వాళ్ళ ఆనందం కోసమే మీరు జీవించాలని వారు కోరుకున్నారు. వారి ఆనందం కోసమే మిమ్మల్ని కన్నారు, వారి ఇష్టం కోసమే మిమ్మల్ని కన్నారు, వా వాళ్ళ ఆనందంగా ఉండటం కోసమే మిమ్మల్ని కన్నారు. అలాగే దేవుడు కూడా తన ఆనందం కోసమే, తన కోసమే మిమ్మల్ని సృష్టించాడు. మీరు తన కోసం జీవించాలని, తన ఆనందం కోసం జీవించాలని. కనుక మీకు వ్యక్తిగతంగా జీవితాన్ని ఇవ్వలేదు, జీవాత్మ అయిన మీకు రక్తమాంసం లేని మీకు జీవితాన్ని ఇవ్వలేదు. కనుక మీకు వ్యక్తిగతమైన జీవితం లేదు కనుక జీవాత్మ అయిన మీకు మాత్రమే జీవితం ఉంది కనుక ఆ జీవితాన్ని దేవుని కోసం జీవించండి, దేవుని చిత్తానుసారంగా జీవించండి, దేవునికి మేలు పొందుకునే విధంగా, దేవుని నుంచి మేలు పొందుకునే విధంగా జీవించండి, పరిశుద్ధులుగా జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా, దేవుని జనులైన వాళ్ళరా, ఈ సంగతులన్నీ కూడా నా సొంత మాటలు కానే కాదు. ఉన్నవాడు అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. మీ మీద ప్రేమతోనే దేవుడు నాకు చెప్పాడు ఈ సంగతులన్నీ కూడా, వాటినే నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. దేవుని ప్రజలైన వారులారా, దేవుడు ఈ సంగతులన్నీ నాకెందుకు చెప్తున్నాడంటే, నాకెందుకు బయలుపరుస్తున్నాడంటే, మీరు ఆది మీ ఆది తల్లిదండ్రులైన ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాల ప్రజలలో జీవించిన వారు జీవాత్మగుండా వారిని వారిని మరిచిపోతున్నారు. కంటి కనబడే రక్తమాంస శరీరం కోసమే జీవిస్తున్నారని వారి చూ దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే వారిని సృష్టించింది రక్తమాంస నరులుగా జీవించడానికి కాదు అని దేవుడు చూసి జీవాత్మగుండా నరులను జీవింపు చేయాలని కోరుకొని జీవాత్మైన నరులు ఎలాగ జీవించాలి, తన ముందు ఎలాగ జీవించకూడదో నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. అది మీ మీద ప్రేమతోనే దేవుడు చెప్పాడు. అదంతా దేవుని గొప్పతనము కనుక అందు నిమిత్తము దేవుని నిమిత్తము ఆనందించండి అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా ఇప్పుడు దేవుడు చెప్పమన్న సంగతులనే నేను మీకు చెప్తున్నాను కనుక ఇక నుంచైనా మీరు జీవాత్మగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని దేవుని కోసం మాత్రమే జీవించండి, దేవుని ఆనందం కోసం మాత్రమే జీవించండి. అదే మీకు ఇచ్చిన దే జీవితము, దేవుడిచ్చిన జీవితము, మరొక జీవితాన్ని ఇవ్వలేదు అని నేను మీకు చెప్తున్నాను. మీ కింద మీ పనివాడిగా దేవుని ప్రజలైన వాళ్ళరా, మీరు నాతో మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. నా నెంబర్ మీకు ఇస్తున్నాను. నేను మిమ్మల్ని సపోర్ట్ కోరుతున్నాను. నేను చెప్పే సంగతులన్నీ కూడా లోకమానవాళికి తెలియపరచడానికి నా వీడియోలన్నిటినీ షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఇంకా అనేక భాషల్లో మార్చి ఆ భాషల్లో కూడా పంపించండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతూ ఉన్నాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. మనుషులను ఎలాగ జీవించాలో దేవుడు నాకు చెప్పిన సంగతులను మీకు చెప్తాను కనుక ఆ సంగతులనే మీరు లోకానికి తెలియపరచండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ఇంకా మీరు నాకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తే నేను మరికొన్ని వీడియోలను ఎక్కువగా తీస్తూ ఉంటాను, తీయగలను అని నేను మీకు చెప్తున్నాను. లోకానికి మరికొన్ని సంగతులను చెప్పగలను అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. Amen, amen, amen.